మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరమని నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ హౌస్ అధికారి కృష్ణమూర్తి అన్నారు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ప్రభుత్వం ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా కలెక్టర్ మెజిస్ట్రేట్ రాజ్ కుమారి గనియా జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి ఎస్ రవికుమార్ ఆదేశాల మేరకు నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో రెండవ శనివారం రోజున మద్యం సేవించుట వలన కలిగే అనారోగ్య సమస్యల గురించి జిల్లా కేంద్రంలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రియల్ ఏరియా నందుగల కార్మికులు లారీ డ్రైవర్లు లారీ క్లీనర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమంలో ఎక్స్ స్టేషన్ సిఐ కృష్ణమూర్తి మద్యం సేవించటం వలన కలిగే అనారోగ్య సమస్యలు గురించి ఇబ్బందుల గురించి అవగాహన కార్యక్రమంలో ప్రజలకు వివరించారు ఈ కార్యక్రమంలో ఎక్స్ సిబ్బంది ఎస్పీఐ ఆగ్రో సిబ్బంది ప్రజలు తదితరులు పాల్గొన్నారు అనగా కమిటీ ఫర్ ఆల్కాల్ ప్రోగ్రామ్స్ ఫార్మేషన్ ఆఫ్ డిస్టిక్ లెవెల్ కమిటీ ఫర్ ఆల్కాల్ అవేర్నెస్ అండ్ రెస్పాన్సివ్ ఎడ్యుకేషన్ అనే కేర్ సంబంధించి కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్నారు ఇది దీనికి జిల్లా ప్రొవిషన్ ఎక్సైజ్ అధికారి రవికుమార్ సార్ గారు కన్వీనర్ మరియు మెంబర్గా ఉన్నారు ఈ ముఖ్య ఉద్దేశం ఏమనగా ఇండస్ట్రియల్ ఏరియాలో కార్మికులు వారు పనిచేసిన తర్వాత విశ్రాంతి కోసమో లేకపోతే అలసర తీరడానికో ఆల్కహాల్కి అలవాటు పడతారు ఆ విధంగా ఆల్కహాల్ అలవాటు పడి ఎక్కువగా ఆల్కహాల్ తీసుకుని వారి ఆరోగ్యాలు పాడవుతాయి సరా అయితేనేమి తర్వాత లిక్కర్ అయితేనేమి ఇంకా ఇతరాత మత్తు మత్తు కలిపిన కళ్ళు పదార్థాలైన కళ్ళు అయితేనేమి ఇలాంటి మత్తు కలిగిన వాటిని తాగడం వల్ల వారు ఆరోగ్యంగా ఉన్నవారు అనారోగ్యం పాలైపోయి వాళ్ళ కుటుంబము చిన్నభిన్నమవుతుంది కావున దీని మీద ప్రభుత్వం వారు గౌరవనీయుల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేర్ అని ఒక ప్రోగ్రాంను కలెక్టర్ గారి అధ్యక్షతన కలెక్టర్ గారి చైర్మన్గా ఈరోజు మేము ఈ ఇండస్ట్రియల్ ఏరియా నందు కార్మికులకు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎడ్యుకేట్ చేయడం జరిగింది ఎలాంటి దుష్పరిణామ దుష్పరిణామాలు వస్తాయి ఎక్కువ లిక్కర్ తాగడం వల్ల నాకు సార తాగడం వల్ల తొందరగా నరాల నరాలకు సంబంధించిన బలహీనతలు మరియు లిక్కర్ డ్యామేజ్ అయ్యి లిక్కర్ సంబంధించిన లిక్కర్ లివర్కి సంబంధించిన వ్యాధులు గురవుతారు మరి మానసికంగా శారీరకంగా క్షీణించే వాళ్ళ ఆరోగ్యాలు పూర్తిగా నాశనం అవుతాయి కాబట్టి ఈ విధంగా వారికి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు అదేవిధంగా దీనికి డీ అడిక్షన్ ఆల్కహాలిక్ డీ అడిక్షన్ సెంటర్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ఒక గవర్నమెంట్ సైకాటిస్ట్ డాక్టర్ కూడా అందుబాటులో ఉన్నారు సార్ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఒకసారి మేము సభ నిర్వహించడం జరిగింది మీటింగ్ మరి ఈరోజు కూడా సాయంత్రము పూర్తిగా అడిక్ట్ అయిన వాళ్ళు ఆ డాక్టర్ గారి ఆధ్వర్యంలో సాయంకాలము మన స్లమ్ ఏరియానందు ఎవరైతే ఎక్కడైతే బీద వాళ్ళు ఉంటారో వారికి సరైన సరైన అవగాహన లేకుండా ఉంటుందో అక్కడ మేము అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించి అక్కడ పూర్తిగా అనారోగ్యం పాలైన వాళ్ళు తాగి అనారోగ్యం పాలైన వాళ్ళకి డిఎడెక్షన్ సెంటర్ వలన కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళకి వైద్యం కూడా ప్రభుత్వం తరఫున అందజేయడానికి మా పై అధికారులు ఆదేశించడం జరిగింది రవికుమార్ సార్ డిస్టిక్ ప్రొవిషన్ ఎక్సైజ్ అధికారి ఆదేశాల మేరకు దాన్ని కూడా మేము నిర్వహించడం జరిగింది అదే మన కలెక్టర్ మేడం గారు డిపిఓ గారు ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తాము దీనికి సంబంధించిన సమాచారాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి తెలియజేసిన మీ ద్వారా ఎవరైనా తాగి పూర్తిగా వాళ్ళు తాగడానికి వదల వదలలేని స్థితిలో ఉన్న వాళ్ళని మా దగ్గరికి మీ ద్వారా తెలియజేసి తీసుకుని వస్తే మేము వాళ్ళకి ప్రభుత్వం తరఫున డిఎడిఎక్జాన్ ఏర్పాటు చేసి సైకటిస్ట్ డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని మామూలుగా యథాశిగా చేయడానికి మేము తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నామని నమస్కారం టిక్కర్ రావడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి వాటి మీద జాగ్రత్తగా ఉండాలి అనే దాని మీద అవేర్నెస్ క్యాంపు నిర్వహించడం జరిగింది ఈ దినము మన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి కనియా మేడం గారి ఆదేశాల మేరకు ఎయిర్ కమిటీ ఫర్ ఆల్కహాల్ అవేర్నెస్ అండ్ రెస్పాన్స్ ఎడ్యుకేషన్ అంటారు అంటే తెలుగులో ఒక కమిటీ ఏర్పాటు చేశారు గవర్నమెంట్ కలెక్టర్ మేడము ట్రైబల్ ఎస్పీ గారు మెంబరు డిస్టిక్ ప్రొవిజన్ ఎక్సైజ్ అధికారి కన్వీనర్ టమ్ మెంబర్ వీళ్ళందరూ కలిసి ఎవరైతే ఎక్కువ తాగేకి అలవాటు పడించారో వాళ్ళు మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది మీకు కార్మికులుగా యాజమాన్యం వారు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు మీ ఎంక్వైర్ పేరు ఏమైనా చూసుకుంటారు కాకపోతే తాగడం వల్ల వచ్చే అనర్థాల గురించి మేము ఇక్కడ మీకు వివరిస్తున్నాం అంటే లివర్ డ్యామేజ్ అవుతుంది అనారోగ్య సమస్యలు వస్తాయి వీటి గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి మీకు ఏదైనా తీవ్రంగా ఏదైనా వస్తే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఎక్కడ నూనె పనిలో అక్కడికి వచ్చి మీరు ఎక్కువ తాగి దాన్ని కంట్రోల్ చేసుకోలేనప్పుడు మా దగ్గరకు వచ్చి కలిసి అక్కడ సైకాట్రిస్ట్కి ఒక డాక్టర్ వినిపిస్తాం వాళ్ళు మీరు ఎక్కువ తాగేదని తక్కువ తాగడానికి తగ్గించుకోవడానికి రోజు రోజుకు ఏదైనా ఉంటే చెప్తారు ఈ విధంగా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది కాబట్టి దీని మీద మీకు అవగాహన ఉండాలి అంటే పాతసారా ఏమన్నా ఇంకా తొందరగా డ్యామేజ్ అయింది కూడ లిక్కర్ వల్ల కొంచెం స్లోగా అవుతుంది ఏదైనా కూడా లిక్కర్ ఏదైనా లిక్కరే అంటే దాని నుంచి ఆ ప్రమాదాల నుండి మీరు కొంచెం మీకు అవగాహన రావాలి ఉద్దేశంతో ప్రభుత్వం వారికి నిర్వహించడం జరిగింది కాబట్టి దయచేసి మీకు యాజమాన్యం వారు కూడా అన్ని రకాలుగా ఏమైనా మీ సమస్యలు తీరుస్తారు డిపార్ట్మెంట్ పరంగా మేము మేము మీ బంధువులు కానీ